సార్.
సార్, మన డిప్యూటీ కలెక్టర్
నమస్తే.
మన తహసీల్దార్ సార్, రీసెంట్గా డిప్యూటేషన్ తీసుకున్నాం సార్ వీళ్ళందరినీ.
పుల్ల నారాయణ గారు.
ఏం చేస్తున్నారు?
ఇక్కడే
నువ్వు కూడా పొలాలు చేస్తున్నా?
పొలం చేసుకుని
ముగ్గురు ఏమవుతావు? ఎకరాకి ఎన్ని టన్నులు వస్తుంది? ఇప్పుడు చెట్లు వేసిన తర్వాత ఎన్ని సంవత్సరాలకు వస్తుంది? కాపు వదిలేస్తే 3 సంవత్సరాలు.
3 సంవత్సరాలకి కాపు వస్తుంది.
ఎన్ని సంవత్సరాలు ఉంటుంది?
కాపుకి వస్తుంది. 20 సంవత్సరాల కాపు వస్తుంది.
3 సంవత్సరాలకు వస్తుంది.
3 సంవత్సరాల కాపు, 20 సంవత్సరాల కాపు అంటే కొంచెం నార్మల్గా తగ్గింది, ఫస్ట్ ఉన్నంత ఉండదు, నాకు కొంచెం దిగుబడి తగ్గింది.
20 సంవత్సరాలు వస్తుంది కాపు. తగ్గిపోదా? రెండిట్లో
2 కాపీస్
అన్ని 2 కాపీసా?
ఇది మనం వాళ్ళకి ఇచ్చే అక్నాలజ్మెంట్
ఓకే,
శ్రీరాములు ఇట్రా,
మీరు కూడా
ఇటు తిరగండి, ఇటు తిరగండి.
దాన్ని ఇట్లా
శ్రీరాములు వెనక్కి రా. సైడ్ నా వెనక్కి రా, షేడ్ వస్తుంది.
కనపడట్లేదా?
Okay sir.
ఓకేనండి, thank you.
Okay, local training కింద
నోట్ చేసుకోండి. అమరావతి రాజధాని క్యాపిటల్ సిటీకై మీకు అందరికీ తెలుసు. రైతు సోదరులు 2015 జనవరి 1 నోటిఫికేషన్ ఇస్తే 2015 ఫిబ్రవరి 28వ తేదీ అర్ధరాత్రికి 34,000 ఎకరాలు స్వచ్ఛంగా ఇచ్చారు, ఒక్క లిటిగేషన్ కూడా లేకుండా. అయితే ఒక 3,400 ఎకరాల దాకా సుమారుగా ఆగిపోయింది. అయితే గత ప్రభుత్వం 5 సంవత్సరాల్లో 3 ముక్కలు ఆటాడి యాక్చువల్గా దాన్ని పక్కన పెట్టింది. మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారు వెంటనే రాజధాని కడతామని చెప్పడం, దాని మీద యాక్చువల్గా వారి సూచనలు ఇవ్వటం, వారి సూచన మేరకు వారి ఆదేశాల మేరకు యాక్చువల్గా దీన్ని వేగవంతం చేస్తారు.